Hi friends, welcome to JA latest collections. ఇవి వచ్చేసి మోస్ట్ ట్రెండింగ్ కలెక్షన్ అండి. విస్కోస్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ప్రీమియం క్వాలిటీ, హెవీ క్వాలిటీ ఉంటుంది. బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ ఉంటుంది. అండ్ ఇందులో టోటల్గా 8 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. 8 కలర్ కాంబినేషన్స్ కూడాను చాలా బాగున్నాయి. ప్రీమియం క్వాలిటీ, హెవీ క్వాలిటీ ఉంటుంది. అండ్ వీడియోని స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. కలర్ కాంబినేషన్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటాయండి. శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి పికాక్ బ్లూ కలర్ అండి. ఆల్మోస్ట్ అందరికి ఐడియా ఉంటుందండి. ఇప్పటికి మనం నియర్లీ ఒక 150 అబోవ్ శారీసే సేల్ చేస్తున్నాము. 150 కాదండి, 250 అబోనే సేల్ చేస్తున్నాము. ఇప్పటికి 2 టైమ్స్ తెప్పించున్నాము. చాలా మంచిగా రెస్పాన్స్ వచ్చింది. అండ్ మరలా రీస్టాక్ చేస్తున్నామండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. లావెండర్ కలర్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్రష్ పెయింటింగ్ టైప్లో మనకి శారీలోనే ఫ్లోరల్ డిజైన్ అనమాట. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా బాంద్రే డిజైన్ ఉంటుంది. బోత్ సైడ్స్ వచ్చేసి మనకి యాంటిక్ జరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. బార్డర్ అండి చాలా నీట్గా ఉంటుంది, జరీ వీవింగ్ అండి. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను బాంద్రే డిజైన్ ఉంటుంది. ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది. సమ్మర్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాషబుల్ ఉంటుంది. సో మనకి మెయింటెనెన్స్ కూడాను చాలా ఈజీగా ఉంటుంది. ఈ శారీస్ వచ్చేసి మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుందండి. కాంట్రాస్ట్ వచ్చేసి మనకి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. అలానే బాడీ పార్ట్ వచ్చేసరికి స్మాల్ బాందిని డిజైన్ ఉంటుంది. శారీ వచ్చేసరికి మనకి బిగ్ బాందిని డిజైన్ ఉంటుంది. సేమ్ అలానే మనకి కాంట్రాస్ట్ పళ్ళు, ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసి 690 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 690 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులో మీకు ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ 8008108222 ఈ నెంబర్కి వాట్సాప్ మాత్రమే చేయండి. దయచేసి ఎవరు కాల్స్ చేయకండి. ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. చాక్లెట్ కలర్, చాక్లెట్ కలర్కి మనకి మంచి బేబీ పింక్ కలర్లో పళ్ళు ఉంటుంది. సేమ్ అలానే మనకి బ్లౌజ్ ఉంటుందండి. జస్ట్ 690 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వాషబుల్ ఉంటుంది. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. మెయింటెనెన్స్ కూడా మనకి చాలా ఈజీగా ఉంటుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా యూనిక్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి నేవీ బ్లూ కలర్కి light copper sulphate blue colour అండి. లైక్ సీ గ్రీన్ కలర్ పళ్ళు, all over sari. Colour combinations అన్నీ కూడా చాలా బాగున్నాయండి. జస్ట్ 690 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 690 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. జీపే, ఫోన్పే మాత్రమే ఉంటుంది. సిఓడి ఆప్షన్ లేదు. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. రెగ్యులర్గా మనం డార్క్ గ్రీన్ కలర్కి రెడ్ కలర్, పింక్ కలర్ ఇలా చూస్తుంటాం. బట్ ఇది వచ్చేసి మనకి మంచి పీచ్ పింక్ షేడ్ అండి. లైక్ కనకాంబరం కలర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ, పళ్ళు, సేమ్ మనకి ఇలానే బ్లౌజ్ ఉంటుంది. 690 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 8008210822 ఈ నెంబర్కి వాట్సాప్ మాత్రమే చేయండి. దయచేసి ఎవరు కాల్స్ చేయకండి. And one more colour combination అండి. ఇది వచ్చేసి మనకి బీట్రూట్ కలర్కి మంచి గ్రీన్ కలర్లో పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటుంది. పళ్ళు part, blouse, all over sari. మనకి జరీ వీవింగ్ కూడాను చాలా నీట్గా, అంటే లైక్ మనకి మంగళగిరి పట్టు సారీస్కి ఏ విధంగా అయితే బార్డర్ వస్తుందో సేమ్ అలానే ఉంటుందండి. వాషబుల్ ఉంటుంది, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. జస్ట్ 690 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. క్వాలిటీ అయితే మనం 1000 అబోవ్ సారీస్కి ఏ విధంగా అయితే క్వాలిటీ ఉంటుందో అలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. బట్ ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. చాలా తక్కువ కాస్ట్ ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా హెవీగా ఉంటుంది. తీసుకున్న వాళ్ళు ఎవరు కూడాను డిసప్పాయింట్ అవ్వరు. అండ్ ఇది వచ్చేసి మనకి లెమన్ ఎల్లో కలర్కి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ పళ్ళు, బ్లౌజ్, ఆల్ ఓవర్ శారీ. ఈ శారీస్ అన్నిటికి కూడా పళ్ళు చాలా హైలైట్ అవుతుందండి. జస్ట్ 690 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. And one more colour combination. ఇది వచ్చేసి మనకి మంచి maroon colour, all over sari అండి. కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ పళ్ళు, సేమ్ అలానే మనకి బ్లౌజ్ ఉంటుంది. 690 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. టోటల్గా ఇందులో 8 కలర్స్ ఉన్నాయండి. 8 కలర్ కాంబినేషన్స్ కూడాను చాలా బాగున్నాయి. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. అండ్ పింక్ కలర్ ఇన్స్టాలో కానీ ఆన్లైన్ మోస్ట్ ట్రెండింగ్ కలెక్షన్ అని చెప్పొచ్చు అండి. బట్ అన్ని ఛానల్స్లో ఆల్మోస్ట్ లెనిన్ ఫ్యాబ్రిక్ ఉంది. బట్ మన దగ్గర వచ్చేసి మంచి విస్కోస్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఏ ఏజ్ వాళ్ళకైనా కూడాను చాలా బాగుంటాయండి. పళ్ళు and blouse, all over sari. రివర్స్లో ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఆల్ ఓవర్ శారీ అండ్ పళ్ళు పార్ట్. 690 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా మెన్షన్ చేయండి. గివ్ అవే ఉంటుంది. Thank you so much అండి. Thank you.